అందరికీ నమస్తే అండి. ఈ మధ్యన మా కేఎస్ ప్రసాద్కి బాగా పిచ్చి పట్టేసింది. కొన్ని కొన్ని సందర్భాల్లో డిబేట్లలో కూర్చొని ఏం మాట్లాడుతున్నాడో ఎందుకు మాట్లాడుతున్నాడో కూడా అర్థం కావట్లే. అదొక రకమైన పోయేకాలం అన్నమాట. నిన్న సాక్షిలో కూర్చొని ఈడితో పాటు ఈశ్వర్ గాడు, ఈశ్వర్తో పాటు ఇంకొక ఇద్దరు మేధావులు, బుర్ర తక్కువ మేధావులు, వీళ్ళంతా కలిసి డిబేట్ మాట. ఆ డిబేట్లో ఈ పనికి మళ్ళీ ఎప్పుడు మాట్లాడినా సబ్జెక్ట్ మాట్లాడు, ఏదో సోది తప్పితే. వీడు ks Prasad గారు ఎప్పుడు మాట్లాడినా ఏదో సోదే ఉంటుంది. అందులో ఏదో నాలుగు సామెతలు అంటాడో, లేదంటే ఒక పొద్దుల పుస్తకం తీసుకొస్తాడో, మునిబాబు సర్వే అంటాడు, ఆ సర్వే అంటాడు, ఈ సర్వే అంటాడు. వాడు మాట్లాడే మాటలు లాజిక్ ఉండదు, ఎటకారం తప్పితే. సరే, మేము చాలా సందర్భాల్లో చెప్పాము, ఎటకారంగా మాట్లాడాలంటే నీకంటే ఎక్కువగా మాట్లాడతావు అని చెప్పేసి. అయితే నేను మాట్లాడే మాటలు మాట సాక్షిలో తమ్నేలు పెట్టారు, మెంటల్ సర్టిఫికెట్ ఉన్నవాడిని ఎమ్మెల్యే చేసాం, అంతా మన కర్మ అని చెప్పేసి అని ఎక్కడ మాట్లాడుతున్నాడు వీడు? తల్లిని సిలిని గంటేసిన సాక్షిలో కూర్చొని మాట్లాడుతున్నాడు. నీకైనా బుర్ర ఉన్న పని చేస్తుందా? సందర్భం కాదుగా, అసందర్భం కాదు ఇది. మనం ఏం మాట్లాడుతున్నాం మనకి తెలియకుండా మాట్లాడితే కనీసం 10 మంది మన ముఖం తుపుక్కుని ఉమ్మేస్తాం, ఇంగిత జ్ఞానం లేదురా నీకు అసలు. కొన్ని జగన్మోహన్ రెడ్డి ఏమైనా నీతివంతుడంటే కాదు. జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద బయటకున్నాడు, బెయిల్ మీద బయట ఉన్నవాడిని ముఖ్యమంత్రిని చేస్తే లేనిది నీకు ఇది నొప్పి వచ్చేసిందా? తప్పు కదా. నేను అందుకే చాలా సందర్భాల్లో చెప్తా, జగన్మోహన్ రెడ్డి నువ్వో లేదంటే ఇంకొకడో మీరెవరు సుధపోసలు కాదుగా, తప్పు కదా. అసందర్భంగా మనం మాట్లాడకూడదు కదమ్మా. అంటే ఏదో ఒక రకంగా రెచ్చగొట్టాలి, సబ్జెక్టు ఉండదు పాడు ఉండదు, కావాలని చెప్పేసి అని రెచ్చగొట్టేసి మనం ఏది పెడితే అది మాట్లాడితే చెల్లుబాటు అయిపోద్దిలే అనుకుంటున్నారు. సబ్జెక్ట్ మాట్లాడి తగలడు. పోనీ దగ్గర ఏమంత సబ్జెక్ట్ ఉందో అని చెప్పేసి ఇంకా వ్యక్తిగత వ్యవహారాల జోలికి వెళ్తే మేము కూడా చెప్పగలుగుతాం. ఏం జగన్మోహన్ రెడ్డికి పిచ్చి లేదా? జగన్మోహన్ రెడ్డి మందులు వాడట్లేదా? వాడుతున్నాడా లేదా? జగన్మోహన్ రెడ్డి మందులు వాడుతున్నాడు అని చెప్పేసి ఇప్పటికీ కూడా స్టిల్ విపరీతంగా టాక్ ఉంది కాదా? జగన్మోహన్ రెడ్డి బుద్ధి ఎలాంటిదో స్వయంగా చెల్లి షర్మిల చెప్పుద్ది, చెప్పలేదా? అక్కడ దాకా ఎందుకు రాజశేఖర రెడ్డి గారిని, ఏదో రాజశేఖర రెడ్డి గారి పైన జగన్మోహన్ రెడ్డికి విపరీతమైన ప్రేమ ఉంది, తండ్రిని గౌరవించేస్తాడు, ఇన్ని ఏదో అప్పబ్బాయి కోరికలు చెప్తున్నారు కదా. రాజశేఖర రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి కేసులో ఆ ఎఫ్ఐఆర్లో చేర్చింది ఎవరో? జగన్మోహన్ రెడ్డి కాదా? ఈ విషయం నేను చెప్తున్నానా? షర్మిల చెప్పలేదా? ఒక నిమిషం ఆగి వినిపిస్తా. షర్మిల జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి వాళ్ళ తండ్రి గారిని, అంటే రాజశేఖర రెడ్డి గారి పేరు చూపిస్తాను, నాకు తగలాడు, ఇదిగో.
మళ్ళీ చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు,
జగన్మోహన్ రెడ్డి జీవిత చరిత్ర, జగన్మోహన్ రెడ్డి పెద్ద సవటో లేదంటే మీరే చెప్పుకొస్తారు కదా, ఎంత పెద్ద సవటో షర్మిల మాటల్లో వినిపిస్తా. ఇది వినిపించిన తర్వాత నువ్వెంత పూరం బొగ్గడో కూడా నేను చెప్తా విను. రాజశేఖర రెడ్డి గారిని ఉద్దేశించి షర్మిల మాట్లాడుతుంది, ఒకసారి విని తగలడరా.
రాజశేఖర రెడ్డి గారి పేరును సిబిఐ ఛార్జ్ షీట్ లో చేర్చింది స్వయానా జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పొనువోలు సుధాకర్ ద్వారా రాజశేఖర రెడ్డి గారి పేరుని ఛార్జ్ షీటులో చేయించాలి అని 3 కోట్లకు వెళ్లారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి పేరు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో నుంచి బయటపడడం అసాధ్యం కాబట్టి. అదే పొనువోలు సుధాకర్ రెడ్డికి ముఖ్యమంత్రి అయిన ఆ రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఏఏజీ పదవిని కూడా ఇచ్చారు. ఎందుకు అని అడుగుతున్నాం. కన్న తండ్రి పేరుని సిబిఐ ఛార్జ్ షీట్ లో చేర్పించిన వాడికి మీరు ఏఏజీ పదవిని ఇచ్చారు అంటే దానికి అర్థము మీ మాట మేరకే ఆయన సిబిఐ ఛార్జ్ షీట్ లో రాజశేఖర రెడ్డి గారి పేరు ఉండాలి అని కోర్టుకు వెళ్ళాడు అని మీరే ఒప్పుకున్నట్టు కదా అని అడుగుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నవి లేనట్టుగా, లేని ఉన్నట్టుగా ఊసరవల్లిలాగా మారి ఏదంటే అది మాట్లాడుతున్నారు. ఎందుకు అని అడుగుతున్నాం. రాజకీయాల కోసం ఇంత దిగజారడం అవసరమా అని అడుగుతున్నాం.
ఇప్పుడు చెప్పరా సొంట ప్రసాద్, ఇదిగో నేను చెప్పట్లా, ఛార్జ్ షీట్లో రాజశేఖర రెడ్డి గారి పేరు ఎవరు చేర్చారు? స్వయంగా జగన్మోహన్ రెడ్డి కాదా? మరి అలాంటి వాడి ఛానల్లో నువ్వు కూర్చొని నువ్వు ఎందుకు వచ్చిన మాటలు మాట్లాడుతున్నావు ఇవన్నీ కూడా? నీకైనా బుర్ర బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? ఇదే షర్మిల అని వాళ్ళ సోషల్ మీడియా చేత అమ్మనాభూతులు తిట్టించాడు, అక్రమ సంబంధాలు అంటగట్టించాడు. ఈ విషయం ఏం చెప్పట్లా షర్మిల చెప్పింది. ఆఖరికి చివరికి షర్మిల కొడుకు పెళ్ళికి chandrababu నాయుడు గారి ఇంటికి వెళ్ళి శుభలేఖ ఇస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి ఒక పెద్ద సభ ఎట్టేసి ఆ సభలో ఏమని మాట్లాడాడంటే, ఈ షర్మిల కట్టుకున్న చీరను ఉద్దేశించి పసుపు చీర కట్టుకొని chandrababu నాయుడు గారిని ఇంప్రెస్ చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళిందని మాట్లాడాడు చెల్లిని ఉద్దేశించి. ఆ మాటలు విన్న షర్మిల ఒక ప్రెస్ మీట్ పెట్టి గొల్లు నేర్చింది పాపం. సొంత అన్న నా తోడబుట్టినోడు అడు దిక్కుమాలోడు, నేను కట్టుకున్న చీర గురించి మాట్లాడుతున్నాడు, నేను chandrababu నాయుడు గారిని ఇంప్రెస్ చేయడానికి వెళ్ళినట్ట, నా తండ్రి వయసు chandrababu నాయుడు గారిది, chandrababu నాయుడు గారు నేను ఎందుకు ఇంప్రెస్ చేస్తాను అసలు, ఆడికి ఏం పోయే కాలం అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చింది. అలాంటి దిక్కుమాలోడు ఛానల్లో కూర్చొని నువ్వు అందరికీ పేర్లు ఎట్టేస్తున్నావు. ఇరా నన్ను అడిగితే లోఫర్గా ఎవరన్నా ఉన్నారంటే అందులో మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి నువ్వు వస్తారా? తల్లి చెల్లి లేదు, తల్లి చెల్లి చెప్తారు ఎవడెంత గొప్పోడు అనేది. balakrishna గారి గురించి మీరు మాట్లాడవసరం లేదు కదా. ఆయన చేసిన సేవా కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి ఒకటో వంతు కూడా చేసినాడు, ఇవాళ కూడా చేసాడా?
పది యాదవకి ఇది ఒక అలవాటు అయిపోయిందండి ఈ మధ్యన. సరే బాలకృష్ణ గారు నీలాంటి ఆకుడి పకోడీ గారిని బొచ్చిగారిని పెద్ద పట్టించుకోవడం, ఆ పట్టించుకోకపోవడం ఏమైపోయిందంటే మీకు ఇదొక ఆయుధం కింద అయిపోయింది. ఎవడ పడతాడు ఇష్టానుసారంగా వచ్చి బాలకృష్ణ గారినో లేదంటే ఇంకొకరినో ఇంకొకరినో మనం వ్యక్తిగతంగా మాట్లాడితే పెద్ద పెద్ద మేధావులు అనుకుంటున్నారు. నీకు ఒకటి తెలిస్తే ఇంకోటి తెలిస్తే అవ్వదు. నీ మేధావుతనం మాకు తెలుసు. ఒరే పొద్దుల పుస్తకం పట్టుకో చేతి పెడుతుంది మాట్లాడి దిక్కుమాల సవట సన్నాసి, నీ మేధావుతనం మాకు తెలుసు. విజ్ఞాన ప్రదర్శన వద్దు, నువ్వు అంత పెద్ద మేధావి కాదు. నీకు ఒకటి తెలిస్తే ఇంకోటి తెలిసి అవ్వదు. నువ్వు మేధావే. వీడు ఇదే ఎన్నికల్లో ఎక్కడో కానీ ఒక వీడియో వైరల్ అయిందబ్బా మొన్న, జగన్మోహన్ రెడ్డికి ఓటేసేయండి అని చెప్పేసి వైసీపీ కార్యకర్తగా పనిచేసేసాడు వాడు. వీడు పొలిటికల్ అనలిస్టు మళ్ళీని. ఎంతసేపు ఆ సాక్షిలో ఈశ్వర్ గారికి జగన్మోహన్ రెడ్డికి భజన తప్పితే నీ దగ్గర ఏముందని చెప్పేసి అనలిస్ట్ నువ్వు అసలు దేని మీద? ఆ పకోడీ మాటలు తప్పితే నీ దగ్గర ఏముందని చెప్పేసి అని అడుగుతున్నా. చెప్పు. ఒక దానిపైన ఒక సబ్జెక్ట్ తీసుకొని కూలంకుషంగా ప్రజలందరికీ వివరించే ప్రయత్నం చేయ. ఉదాహరణకి పీపీపీ ఉంది కదా, మీరు పీపీపీ విధానాన్ని తప్పుపడుతున్నారు కదా, దాని గురించి కూలంకుషంగా చెప్పు, దానివల్ల లాభ నష్టాలు ఏంటో వివరించే ప్రయత్నం చేయి. అబ్బాయి వివరించరు. పీపీపీ అంటారు, అక్కడ వెటకారం జోడించేస్తారు, అసలు సబ్జెక్ట్ పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు పీపీపీ ప్రైవేట్ పరం చేస్తున్నారు, ప్రైవేట్ పరం ఎందుకు అవుద్ది? ప్రైవేట్ పరం ఎందుకు అవుద్దండి? సింపుల్గా ఒక మొక్క అంతే. పబ్లిక్ ఇప్పుడు పబ్లిక్ అంటే రాష్ట్ర ప్రభుత్వం అలాగే ప్రైవేట్ రంగం కలిసి ఒక ప్రాజెక్ట్ చేపడతారు, దాన్ని పీపీపీ మోడల్. ఇప్పుడు ఉదాహరణకి నేషనల్ హైవేలు కావచ్చు, లేదంటే మెట్రో కావచ్చు. ఇప్పుడు హైదరాబాద్ మెట్రో ఉంది, పీపీపీ మోడల్. శంషాబాద్ ఎయిర్పోర్ట్ పీపీపీనే. నేషనల్ హైవేలు అక్కడ దాకెందుకు? ఇప్పుడు రాజశేఖర రెడ్డి మీరు చెప్పుకొస్తారు కదా, ఆ 108 స్థాపించింది సత్యరామలింగరాజు అయినా సరే, లేదు రాజశేఖర రెడ్డి అంటారు. ఇప్పుడు ఆ 108 కూడా పీపీపీ మోడలే కదా. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ 108 అంబులెన్స్లు అంటే ఎవరికి ఇచ్చారు? అరబిందో సంస్థ కట్టబెట్టలేదా? మీరు రన్ చేయండి, మీరు తిప్పండి అని చెప్పేసి ఎవరికి ఇచ్చారు? ఆ కాంట్రాక్ట్ ఎవరికి ఇచ్చారు మీరు? అరబిందో. అరబిందో ఎవరిది? విజయసాయి రెడ్డి చుట్టాంది, అల్లుడిదే కదా అరబిందో ఫార్మా. మరి ఎవడో చెప్పుకోతున్నా, ఎందుకు ఇచ్చారు మీరు? అవి ఇవన్నీ వదిలేస్తారండి సింపుల్గా, ఈ లాజిక్లన్నీ వదిలేస్తారా? ప్రైవేట్ పరం చేస్తున్నారు. నువ్వు చెప్పు కరెక్ట్గా వచ్చి పీపీపీ విధానం గురించి నీకు ఏం తెలిసి వచ్చిందో అక్కడ కూలంకషంగా ఏదో జోకులు వేయకుండా టాపిక్ డైవర్ట్ చేయకుండా పూర్తి వివరంగా చెప్పు నువ్వు అక్కడ. అది మాత్రం చెప్పడం చేత కాదు. పోనీ ప్రభుత్వం మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు అంటున్నారు కదా, ఫీజు ఎంత అండి? ఎంత ఉండాలి?
దాని గురించి ప్రస్తావించట్లే. గత ప్రభుత్వం జీవోలు ఇచ్చారు కదా, జీవోలు జారీ చేశారు, అలాగే గెజిట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చారు కదా మెడికల్ కాలేజీలకు సంబంధించి. ఫీజు ఎంత అందులో ఒక 15% అంటే 100లో 15% ఆల్ ఇండియా కోటాలో వెళ్ళిపోతాయి. మిగిలిన 85%లో 50% జనరల్ కోటా. జనరల్ కోటాలో ఫీజు ఎంత? 15,000 రూపాయలు. బాగానే ఉంది, ఓకే. అందులో 35% ఏమో మళ్ళీ అంటే మిగిలిన 50%లో 35% సెల్ఫ్ ఫైనాన్సింగ్ అని చెప్పేసి అని పెట్టారు. ఫీజు ఎంత అంటే 12 లక్షలు. మిగిలిన 15% ఏమో ఎన్ఆర్ఐ కోటా, ఫీజు ఎంత అంటే 20 లక్షలు. ఏ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఉన్నాయి 20 లక్షలు 12 లక్షలు ఫీజులు? ఎవరు చెప్పారు నీకు? తమిళనాడులో కూడా ఉన్నాయి కదా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, తెలంగాణలో కూడా ఉన్నాయి కదా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, మరి అక్కడ ఎందుకు లేవు 12 లక్షల రూపాయలు 20 లక్షల రూపాయలు ఫీజులు అక్కడ ఎందుకు లేవు? పైగా ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మళ్ళీ దీని అంతటికే కలిపి ఒక కార్పొరేషన్ పెట్టారు, ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాలేజ్ రీసెర్చ్ అని చెప్పేసి ఒకటి ఒక కార్పొరేషన్ పెట్టారు. ఈ కాలేజీలకు చెల్లించే ఫీజులన్నీ కూడా మళ్ళీ ఆ కార్పొరేషన్ అకౌంట్లో జమ చేస్తారంట. ఆ కార్పొరేషన్ అకౌంట్లో జమ చేసి ఆ వచ్చిన ఆదాయం ఏదైతే ఉందంటే వచ్చిన సొమ్ము ఏదైతే ఉందో దాన్ని చూపించి మళ్ళీ ఆర్బీఐ దగ్గర నుంచి అప్పులు తెచ్చుకుంటారు. సేమ్ ప్రాసెస్ చేసాడు దేంట్లోని రాష్ట్రమే మద్యం అమ్మేసింది కదా, రాష్ట్ర ప్రభుత్వం మద్యం అమ్మేసింది కదా, ప్రభుత్వం మద్యం దుకాణాలు పెట్టి దానికి కూడా బేవరేజ్ కార్పొరేషన్ ఒకటి ఏర్పరిచారు. ఏర్పాటు చేసి దాని మీద వచ్చే ఆదాయాన్ని చూపించలేదా? అందులో వచ్చే ఆదాయాన్ని చూపించి అప్పులు తీసుకురాలేదా? దాని గురించి పెద్ద చర్చ జరగలేదా? అలాగే తినేద్దామని మళ్ళీ ప్లాన్ వేశారు. దాని గురించి మాట్లాడట్లా. పీపీపీ విధానాన్ని తప్పుపట్టే ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో 12 లక్షల రూపాయలు ఫీజు ఎందుకు పెట్టారు, 20 లక్షల రూపాయల ఫీజు ఎందుకు పెట్టారు, దానికి సపరేట్గా మళ్ళీ ఒక కార్పొరేషన్ ఎందుకు పెట్టారు, వీటికి కూడా సమాధానం చెప్పి ప్రజలకు వివరించే బాధ్యత మీకు ఉంది. ముందు అది చెప్పాలి. మేము పీపీపీ మోడల్ సమర్థిస్తున్నామండి, ఎందుకు అంటే దానివల్ల ప్రయోజనాలు ఉన్నాయని చెప్పేసి అని మేము చెప్పాల్సిన ప్రయోజనాలు మేము చెప్పుకొస్తున్నాం కదా, దానివల్ల మీరు నష్టం అంటున్నారు కదా, ఇప్పుడు దీనికి సమాధానం చెప్పండి. గత ప్రభుత్వం జారీ చేసిన జీవోల్లో కావచ్చు, గెజిట్ నోటిఫికేషన్లో కావచ్చు, క్లియర్గా ఉంది కదా, ఉందా లేదా? మరి 12 లక్షల రూపాయలు 20 లక్షల రూపాయలు ఫీజులు ఎందుకు తీసుకోవాలి, ఒక కార్పొరేషన్ ఎందుకు పెట్టాలి? దానికి సమాధానాలు ఉండవు. ఫస్ట్ దానికి సమాధానాలు చెప్పండి, ఆ తర్వాత మనం అందరి గురించి మాట్లాడచ్చా. బాలకృష్ణ గారి గురించి మాట్లాడేంత తోడివి కాదు, కానీ ఇక తగ్గి నీ దగ్గర ఏమైనా సబ్జెక్ట్ ఉండి తగలడితే ఈ గెజిట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి దానికి ఒక వివరణ నీ స్టైల్లో ఇవ్వడానికి ప్రయత్నం చేసి చూస్తాను నేను కూడా.